మూడు జంటలు హడావిడిగా ఇంటికి చేరుకుని ఏర్పాట్లలో పడ్డారు. చకచకా ఏర్పాట్లు పూర్తి చేసి రెడీ అవ్వడానికి ఎవరి గదుల్లో వారు దూరిపోయారు. అజయ్ని రెడీ చేసి జై, రాధికని రెడీ చేసి నేత్ర ఇద్దరూ ఒకేసారి గదిలోకి వచ్చారు. ఏంటండి ఇప్పటి వరకు రెడీ అవ్వకుండా ఏం చేస్తున్నారు మీరు? నువ్వేం చేస్తున్నావు? నేను రాధిని రెడీ చేశాను. నేను అజయ్ని రెడీ చేశాలే. అయితే వేరే రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. కుదరదు. సరే నేనే వెళతాలే. అది కుదరదు. ఏ నన్ను ఇలానే వచ్చేయమంటారా ఏంటి? కాదు బంగారం, ఇద్దరం కలిసి ఫ్రెష్ అవుదాం అంటున్నా. అదేం కుదరదు. ఎందుకు కుదరదు? కుదరదంతే. అలా అయితే నేను ఫ్రెష్ అవ్వను, నువ్వు ఒక్కదానివే వెళ్ళు. అబ్బా టైం అవుతుందండి, మీరు ఇలా మారాన్ చేస్తూ కూర్చుంటే ఎలా? ప్లీజ్. నేను కూడా ప్లీజ్, నా బంగారం కదూ, నా మాట వినాలి. నేత్ర కోపంగా చూస్తూ నిలబడింది. ఇక తను అడ్డు చెప్పదని అర్థమై నవ్వుతూ తనని ఎత్తుకుని వాష్రూంలోకి తీసుకెళ్ళాడు. అజయ్ గది నుండి బయటికి తొంగి చూసి బయట ఎవరూ లేరని తెలిసిన తర్వాత నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ రాధిక గది దగ్గరికి వచ్చాడు. అటూ ఇటూ చూసి లోపలికి వెళ్ళి నెమ్మదిగా డోర్ దగ్గరికి వేశాడు. రాధిక అద్దం ముందు నిలబడి తన అలంకారం చూసుకునే హడావిడిలో పడిపోయి అజయ్ వచ్చిన విషయం గమనించనే లేదు. అజయ్ తన దగ్గరికి వచ్చి వెనక నుంచి హత్తుకున్నాడు. సడన్గా అలా పట్టుకునేసరికి తను భయంతో గట్టిగా అరిచేసింది. ఒక చేతితో రాధిక నోరు మూసేశాడు. ఏయ్ అరవకే, నేను. నువ్వా? హడలి చచ్చాను. అమ్మా రాధి ఏమైంది అంటూ రాధ డోర్ తీసుకుని లోపలికి వచ్చేసరికి అజయ్ కర్టెన్ వెనకాల దాక్కున్నాడు. రాధిక ఏం చెప్పాలో అర్థం కాక 4 సెకండ్లు అయోమయంగా చూసి బల్లి అని అబద్ధం చెప్పేసింది. అప్పటికే రాధ గది పరిశీలించి కర్టెన్ వెనుక ఉన్న అజయ్ని చూసేసింది. బల్లి? అవును, ఈ గదిలో చాలా పెద్ద బల్లి ఉంది, పోనీలే అని వదిలేస్తే నిన్నే భయపెట్టిందా? ఉండు చెబుతా దాని పని. గది మూలన ఉన్న స్టిక్ తీసుకుని కర్టెన్ మీద దబదబా 4 దెబ్బలు వేసేసరికి కుయ్యో మొర్రో అంటూ బయటికి వచ్చాడు. అజయ్ చెవి మెలిపెట్టింది రాధ. అబ్బా రాధమ్మ వదిలేయి, నీకు ఇక్కడ పనేంట్రా? రాధి రెడీ అయ్యిందో లేదో చూద్దామని వచ్చాను అంతే. ఆహా ఇంకా? ఓ రాధమ్మ, నువ్వెప్పుడూ ఇంతే, కాబోయే అల్లుడికి మర్యాదలు చేయడం మానేసి ఇలా కొడతారా ఎవరైనా? నేను హర్ట్ అయ్యాను. మా మర్యాదలు ఇలానే ఉంటాయి, నచ్చితే చేసుకో, లేకపోతే ఇంకో సంబంధం చూసుకో. ఇంకో సంబంధమా? వద్దులే రాదమ్మా, ఇది సెట్ అవ్వడానికే ఇన్నేళ్ళు పట్టింది, ఇంకోటి సెట్ అయ్యేసరికి నాకు మీ ఆయన వయసు వచ్చేస్తుంది. రేయ్ మధ్యలో మా ఆయన్ని తీసుకొస్తావెందుకు? అబ్బో మా ఆయన అంట, ఓ 4 రోజులాగు, నా రాధి కూడా అంటుంది మా ఆయన అని. హలో, నా మీద అన్ని హోప్స్ పెట్టుకోకు, ఇలా యావండి గీవండి అని పిలవడం నా వల్ల కాదు. రాధమ్మ ముందు నీ కూతురికి మర్యాద నేర్పించు, ఆ తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దాం. అలాగే కృష్ణ, పంతులు గారికి ఫోన్ చేసి రావద్దు అని చెప్పండి. రాధమ్మా, నేనేదో సరదాగా అంటే నువ్వేంటి? పర్లేదురా, రాధి ఏమండి అని పిలవడం నేర్చుకున్న తర్వాతే పెళ్లి జరిపిస్తాం. ఏం అవసరం లేదు, అది యారా అన్నా నేను అడ్జస్ట్ అయిపోతా కానీ నువ్వు ఇలాంటి ఫిట్టింగులు పెట్టకు రాదమ్మా. రాధా, పంతులు గారు వచ్చారు. బయట నుండి కృష్ణ పిలవడంతో రాధ బయటికి వెళ్ళింది. అజయ్ రిలాక్స్గా ఊపిరి తీసుకుని రాధిక వైపు చూశాడు. తను నవ్వుకుంటూ ఉంది. మీ అమ్మ నన్ను కొడుతుంటే ఆపడం మానేసి నవ్వుతున్నావా? పెళ్లి జరగని, ఆ తర్వాత చెప్తా నీ పని. ఏడ్చావులే కానీ శారీ ఎలా ఉంది? ఎర్రగా ఉంది. ఛా, నేను ఇంకా తెల్లగా ఉంది అనుకున్నానే. అలా అనుకున్నావని చెప్పాను. అజయ్ నిన్ను, ఏయ్ కాబోయే మొగుణ్ణి అలా కొట్టకూడదే. అలా అయితే పెళ్ళయ్యాక కొడతాలే. నీకు అలా అర్థమైందా తల్లి? రాధి, అజయ్ బయటికి రండి. వస్తున్నామమ్మా. ఇద్దరూ బయటికి వచ్చారు. నేత్ర జై కూడా అప్పుడే రావడంతో పంతులు గారు లగ్నపత్రిక రాయడం మొదలుపెట్టారు. పెళ్లి ముహూర్తం చదివి వినిపించి తాంబూలాలు మార్చుకోమని చెప్పారు. అజయ్ తరపున నేత్రాజయ్, రాధిక తరపున రాధాకృష్ణ తాంబూలాలు మార్చుకున్నారు. జై ఫోన్ మాట్లాడుతూ గదిలోకి వచ్చాడు. బెడ్ వైపు చూసేసరికి నేత్ర బెడ్కి మధ్యలో పడుకుని ఉంది. తననే చూస్తూ నిలబడ్డాడు. పొట్ట దగ్గర చీర మొత్తం పక్కకి జరిపి పొట్ట నిమురుకుంటూ తనలో తానే నవ్వుకుంటుంది. జై ఫోన్ కట్ చేసి బెడ్ దగ్గరికి వచ్చి తన పొట్ట మీద తల ఆంచి పడుకున్నాడు. జై తల నిమురుతూ అలానే ఉండిపోయింది. నేత్ర, ఒక విషయం చెప్పు, నీకు మన బాబు మాటలు ఏమైనా వినిపిస్తున్నాయా? లేదే, ఎందుకు అలా అడిగారు? ఏం లేదు, చాలాసేపటి నుంచి నీలో నువ్వే నవ్వుకుంటుంటే వాడు నీతో ఆడుకుంటున్నాడేమో, అల్లరి చేస్తున్నాడేమో అనుకున్నా. థర్డ్ మంత్కి కదలికలే ఉండవు, ఇక ఆట ఎలా కుదురుతుంది శ్రీవారు? నేను నవ్వుతుంది మన బాబు అల్లరి కాదు, ఆడి బాబు అల్లరి గుర్తొచ్చి. ఓ అలాగా, నేను పక్కనుండగా ఆ జ్ఞాపకాలతో పనేంటి చెప్పు. నేత్ర నవ్వుతూ జైని పైకి లాక్కుని నుదుటి మీద ముద్దు పెట్టి గట్టిగా హత్తుకుంది. చూడండి, డెలివరీ అయ్యే వరకు మీరు నా దగ్గరే ఉండాలి. బిజినెస్ అని అదని ఇదని ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. అలాగే అలా అని బిజినెస్ డీలింగ్స్ని వదిలేయకూడదు, బిజినెస్ని అశ్రద్ధ చేయకూడదు. అదెలా? ఎలా అంటే, మీరు బిజినెస్ పని మీద ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే నన్ను కూడా తీసుకుపోండి. అప్పుడు మీరు నాతో ఉన్నట్టు ఉంటుంది, బిజినెస్ చూసుకున్నట్టు ఉంటుంది కదా. అబ్బో, నీ బుజ్జి బుర్రలో చాలా తెలివితేటలు ఉన్నాయే. మరి నేత్రంటే ఏమనుకున్నారు? The great Jayadev గారి ప్రియమైన భార్య కదా. అలాగా? ఇద్దరూ నవ్వుకుంటూ హత్తుకున్నారు. నేత్ర అలానే జై కౌగిల్లో ఒదిగిపోయింది. నా లైఫ్ ఇంత హ్యాపీగా మారుతుందని నేను ఎప్పుడూ ఊహించలేదండి. మీ ప్రేమతో చిన్నప్పటి నుంచి నేను పడ్డ కష్టాలు, అవమానాలు, బాధలు అన్నీ మర్చిపోయాను. అప్పుడప్పుడు నాకే డౌట్ వస్తుంది, నేను అసలు ఆ నేత్రనేనా అని.
జై నవ్వుతూ తన తల నిమిరాడు. చిన్నప్పటి నుండి నన్ను అసహించుకున్న మా అత్త కూడా నన్ను ప్రేమించేలా చేశారు. నన్ను కంటికి రెప్పలా కాచుకున్న మా మామయ్య ప్రాణాలు కాపాడారు. వసు పెళ్లి జరిపించారు. ఇలా నేను జీవితంలో చూడలేను అనుకున్నవి అన్నీ నా ముందుంచారు. అన్నింటికీ మించి ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చారు. Thanks అండి. భార్యాభర్తల మధ్య ఇలాంటి ఫార్మాలిటీస్ ఉండకూడదు. అయినా ఏంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు? నాకు చెప్పాలి అనిపించింది చెప్పాను. నేను మీతో చాలా సంతోషంగా ఉన్నాను. మరి మీరు? నువ్వు నాకు కనిపించిన మొదటి రోజు నుండి హ్యాపీగానే ఉన్నాను. నీకు తెలియకుండా నీ వెనుక తిరగడం ఇష్టం. నువ్వు నా దగ్గర జాబ్ జాయిన్ అయిన తర్వాత బాస్ అని కూడా చూడకుండా నా క్లాస్ తీసుకునేదానివి చూడు. ఆ యాటిట్యూడ్ అంటే ఇంకా చాలా ఇష్టం. ఇబ్బంది పెట్టేవాడే బాస్ అయినా సరే నీలా నిర్మోహమాటంగానే ఉండాలి. ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్ అనుకోవాలి కానీ బాస్ కదా అని వదిలేయకూడదు. నిన్ను ప్రేమించిన తర్వాత నీలో నాకు నచ్చిన బెస్ట్ క్వాలిటీ అది. ఆహా, ఇంకా ఏమిష్టం? ఇంకా నీ ప్రేమ, నీ నవ్వు, నీ కోపం, నీ అలక, పెంకితనం, మొండితనం అన్నింటినీ చాలా ఎంజాయ్ చేస్తాను. ఆ విషయం నాకు ఎప్పుడూ అర్థమైందిలేండి. అవునా? ఎప్పుడు? మీరు మొదటిసారి ముద్దు పెట్టినప్పుడు. అప్పుడు నా మొండితనంతో మీకు ఎంత కోపం తెప్పించానో నాకు తెలుసు. అయినా ముద్దు రూపంలో మీ ప్రేమను చూపించారే కానీ నా మీద కోపం చూపించలేదు. అప్పుడే అర్థమైంది నేను ఎలా ఉన్నా మీరు ప్రేమిస్తూనే ఉంటారని. మరి ఆ తర్వాత కూడా ఎందుకు నాకు దూరంగా ఉన్నావు? మీరు తెలుసుకోలేకపోయారు కానీ ఆ ముద్దుతోనే నేను మీకు పడిపోయాను శ్రీవారు. అమ్మ దొంగ అంటే కావాలనే నన్ను ఊరిస్తూ దూరం పెట్టావన్నమాట. అన్నమాట కాదు శ్రీవారు, ఉన్నమాటే. నిన్ను తన దగ్గరకు తీసుకుని ముద్దులతో ఉక్కిరి బిక్కిరి చేశాడు. తను నవ్వుకుంటూ జై నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. అబ్బా, ఇక నా వల్ల కాదు, నవ్వలేకపోతున్నా. సరేలే, మన బుజ్జి కన్నా కూడా అలసిపోయి ఉంటాడు, ఇక పడుకో. జై నవ్వుతూ తన చీర కొంగు పక్కకు తప్పించి కడుపు మీద ముద్దు పెట్టాడు. గుడ్ నైట్ కన్నా, మీ అమ్మ బొజ్జలో హ్యాపీగా నిద్రపో. మరి నాకేం లేదా? తను బొంగమూతి పెట్టుకుని అడిగేసరికి నవ్వొచ్చింది జైకి. లైట్గా తన పెదవులు టచ్ చేసి వదిలాడు. Good night. Good night శ్రీవారు. జై గుండెల మీద పడుకుని కాసేపటికే నిద్రలోకి జారుకుంది. తన బెడ్ మీద పడుకోబెట్టి మొబైల్ తీసుకుని బయటికి వచ్చాడు. ఇంతకుముందు మాట్లాడిన నెంబర్కి కాల్ చేశాడు. ఏమైంది? డీటెయిల్స్ 2 డేస్లో మీ ముందుంటాయి సార్. ఓకే, బట్ మిస్ చేయొద్దు, just follow her. Okay sir. Phone cut చేసి ఆలోచిస్తూ గదిలోకి వచ్చాడు. నేత్ర చిన్నపిల్లలా ముడుచుకుని నిద్రపోతుంది. నవ్వుతూ బెడ్ మీద పడుకుని తన గుండెల మీదకి లాక్కున్నాడు. కళ్ళు తెరవకుండానే జైని అల్లుకుపోయింది. తన తల నిమురుతూ నిద్రలోకి జారుకున్నాడు.